ఇటీవలే మిల్కీ బ్యూటీ తమన్నా గోవాలో డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఓ క్లబ్ ఈవెంట్లో ఆమె పాల్గొన్నారు. ప్రెజెంట్ ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆ డాన్స్ కోసం ఆవిడ ఎంత తీసుకుందో తెలుసా? మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా భారతదేశంలోని అగ్రశ్రేణి నటీమణులలో ఒకరు. ఆమె తన నటనతో అభిమానుల హృదయాలను గెలుచుకుంది. ఆమె ఐటమ్ సాంగ్స్ బాగా వైరల్ అవుతాయి. ఆజ్ కి రాత్, గఫూర్ వంటి పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఇటీవలే డిసెంబర్ 31, 2025న గోవాలోని ఓ క్లబ్లో న్యూ ఇయర్ ఈవెంట్లో ప్రదర్శన ఇచ్చింది తమన్నా. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. Tamannaah dance performance viral అవుతుంది. నీలరంగు దుస్తుల్లో ఆమె చాలా ఆకర్షణీయంగా కనిపించింది. ఆమె డాన్స్ వీడియోలు చాలా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఒక్క ప్రదర్శనకు ఆమె ఎంత ఫీజు తీసుకుందో తెలుసా? ఇప్పుడు తమన్నా ఆ డాన్స్ పర్ఫార్మెన్స్ కోసం తీసుకున్న అమౌంట్ కూడా వైరల్ అవుతుంది. సియాసత్ నివేదిక ప్రకారం తమన్నా 6 నిమిషాల ప్రదర్శనకు 6 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంది. డాన్స్ నంబర్లకు అత్యధిక ఫీజు తీసుకునే నటీమణులలో తమన్నా ఒకరు. తమన్నా నటించిన జైలర్లోని కావాలా సాంగ్, శ్రీ 2లోని ఆజ్ కి రాత్, raid 2లోని nasha పాటలు బాగా హిట్ అయ్యాయని చెప్పాలి. ఈ పాటకు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. raid 2 సినిమాకు ఆమె 5 కోట్ల రూపాయలు ఫీజు తీసుకుంది. జైలర్ 2 సినిమాకు 3 కోట్ల రూపాయలు తీసుకున్నారు. తమన్నా కెరీర్ విషయానికొస్తే 2005లో చాంద్ సా రోషన్ చెహ్రా సినిమాతో ఆమె అరంగేట్రం చేసింది. ఆ తర్వాత ఆమె అనేక తమిళ చిత్రాల్లో నటించింది. ఆమె హిందీ సినిమాల విషయానికొస్తే Veeram, Entertainment, Tutiya, Baahubali, Khamoshi, Babli Bouncer, Lust Story 2, Vedaa, Sikandar Ka Muqaddar వంటి చిత్రాల్లో నటించింది. ఇప్పుడు ఆమె చేతిలో అనేక సినిమాలున్నాయి. ఆమె ఓ రోమియో రెంగర్ రోహిత్ శెట్టి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రంలో కనిపించనుంది. సినిమాలో షూటింగ్ జరుగుతోంది. ఓ రోమియో షూటింగ్ అయితే పూర్తయింది. తమన్నా పెళ్లి గురించి ఆ మధ్య వార్తలు వినిపించినా ఇప్పుడు అటువంటిదేమీ లేదని చెప్పాలి. ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఆలోచన ఉన్నట్టు ఆమె చెప్పడం లేదు. ఇక బాలయ్య మాస్ సాంగ్స్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఫుల్ ఎనర్జీ, గ్రే స్టెప్పులు, మాస్ జోస్తో డాన్స్ అదరగొడతాడు. ఇప్పుడు తాజాగా NBKలో ఓ స్పెషల్ సాంగ్ ఉంటుందని, ఆ పాట కోసం మిల్కీ బ్యూటీ తమన్నాను ఎంపిక చేశారని, మరి తమన్నాతో బాలయ్య ఎలాంటి స్టెప్పులు వేస్తారు అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ఈ వార్త వైరల్ అవుతుండగా సిల్వర్ స్క్రీన్ పైన ఈ కాంబో ఎఫెక్ట్ ఎలా ఉంటుందని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.
కాకపోతే ఈ సినిమా ఇప్పుడు వాయిదా పడ్డట్లు సమాచారం. కానీ అదే కాంబినేషన్లో వేరే మాస్ కథతో చేస్తున్నట్టు తెలుస్తోంది. అదే గనక నిజమైతే ఖచ్చితంగా ఈ సినిమాలో తమన్నాతో బాలయ్య స్టెప్పులేయడం పక్కా.